నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీరంగాపురం రంగసముద్రం జలాశయాన్ని పరిశీలించిన మంత్రి జూపల్లి. సంగారెడ్డి ఎస్పీ కార్యాలయాన్ని తనిఖీ చేసిన ఐజీ. పీవీఆర్ డెవలపర్స్ యాజమాన్యంపై కార్మిక శాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలి. భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యమ్మ తల్లి మహారాజ గోపుర నిర్మాణానికి శంకుస్థాపన. జహీరాబాద్లో గోవా మద్యం పట్టివేత. కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలకు కౌంట్ డౌన్. శంకర్పల్లి పట్టణ కేంద్రంలో పీవీఆర్ డెవలపర్స్ నిర్మిస్తున్న ఐదు అంతస్తుల అపార్ట్మెంట్స్ వద్ద మంగళవారం ప్రమాదవశాత్తు ఒక కార్మికుడు కింద పడి చనిపోవటం జరిగింది. బుధవారం సిఐటియు ఆధ్వర్యంలో ఆ ప్రదేశాన్ని పరిశీలించి అక్కడ పనిచేస్తున్న కార్మికులతో ప్రమాదానికి గల కారణాలు తెలుసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి అల్లి దేవేందర్ మాట్లాడుతూ పీవీఆర్ డెవలపర్స్ వారు నిర్మిస్తున్న ఐదు అంతస్తుల అపార్ట్మెంట్స్ వద్ద సూపర్వైజర్గా విధులు నిర్వహిస్తున్న నేనావత్ సంతోష్ నిన్న ఉదయం ఐదు అంతస్తులపై నుంచి కింద పడి చనిపోయాడు. కార్మికుడు కింద పడి చనిపోవటానికి ప్రధాన కారణం పీవీఆర్ డెవలపర్స్ యాజమాన్యం ఎలాంటి సేఫ్టీ పరికరాలు ఏర్పాటు చేయకపోవటం. కాబట్టి కార్మిక శాఖ అధికారులు వెంటనే పీవీఆర్ డెవలపర్స్ యాజమాన్యంపై కార్మిక చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక చనిపోయిన కార్మికునికి వారి కుటుంబానికి యాభై లక్షల నష్టపరిహారం చెల్లించాలని, కార్మికులకు సేఫ్టీ పరికరాలైన హెల్మెట్, సేఫ్టీ బెల్ట్, షూస్ అలాంటివి ఏవి కూడా అక్కడ కార్మికులకు లేవని సిఐటియు నాయకులతో కార్మికులు గోడు వెళ్లబోసుకున్నారు. అక్కడ మొత్తం ఎక్కువ శాతం వలస కార్మికులు పనిచేస్తున్నారని, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టం ప్రకారం వలస కార్మికులకు రక్షణ కల్పించాలని, రక్షణ కల్పించే విధంగా భవిష్యత్తులో అక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పీవీఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీపై కార్మిక శాఖ, ప్రభుత్వ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ నాయకులు అంజయ్య, శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
వనపర్తి జిల్లా శ్రీరంగాపూర్ మండలంలోని రంగసముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సందర్శించారు. వీపనగండ్ల, చిన్నంబావి మండలాలకు సాగునీరు అందించే భీమా కెనాల్కు నీటిని విడుదల చేయటం లేదని రైతులు మంత్రి జూపల్లికి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో మంత్రి జూపల్లి రంగసముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. నీటి విడుదలకు జాప్యం చేసిన సాగునీటి అధికారులపై మంత్రి జూపల్లి తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రిజర్వాయర్లో నీళ్లు ఉన్నప్పటికీ సాగునీటి అవసరాలకు అనుగుణంగా నీటిని ఎందుకు విడుదల చేయలేదని నిలదీశారు. ఇక భవిష్యత్తులో మళ్లీ ఇలాంటివి పునరావృతమైతే బాధ్యులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆయకట్టు అవసరాలకు అనుగుణంగా నీటిని విడుదల చేయాలని, రోజువారీగా ఎంత నీటిని విడుదల చేస్తున్నారో దాన్ని లాగ్ బుక్లో నమోదు చేయాలని అన్నారు.
సుభాష్ గారు, మీరు ఉండి కూడా ఏంది నాకు బాధలు పెడుతున్నారు?
ఇది బిల్డప్ కాలేదు సార్.
ఏం మీరు మీరు ఏమన్నా చెప్పండి, మీరు ఏమన్నా చెప్పండి, మీ మాటలకే పరిమితం అవుతా ఉన్నారు.
మనకు పాయింట్ కెనాల్ అంటే పంప్
మొన్నటి దాకా నాకు వేరే ఒపీనియన్ ఉండే, ఆ పై కెనాల్ కూడా మొత్తం జమ్ము ఉందంటే ఒక చుక్క నీళ్ళు పోతలేవు. నాలుగు గ్రామాలు ఇప్పటిదాకా టచ్ కాలే. రైట్ ఆర్డర్
మోటార్ పెట్టాలి సార్. ఉందా దాంట్లో?
లేకపోతే నేను ఇవాళ చూస్తే నేను రేపు మధ్యాహ్నం నేను బిజీ ఉంటా. మీరు కనుక చేయకపోతే, మీరు రైటింగ్ ఆర్డర్స్ మీరు కానీ అనేది ఇవ్వకపోతే, కాంట్రాక్ట్ వసూలు చేసిన పేపర్ పెట్టి చేయకపోతే నేను రైటింగ్లో పెడతా సార్.
సంగారెడ్డి జిల్లా పోలీస్ కార్యాలయాన్ని multizone two incharge I G Tafseer Iqbal బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎస్పీ కార్యాలయంలో అందిస్తున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎస్పీ కార్యాలయంలో మెరుగైన సేవలు అందిస్తున్నారని సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. ఆయన వెంట ఎస్పీ పరితోష్ పంకజ్ ఉన్నారు. మునిపల్లి మండలంలోని మాక్తక్యాసారం రోడ్డులో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్న కాలువలోకి దూసుకెళ్లింది. ఇక అందులో ప్రయాణిస్తున్న సుమారు అరవై మంది ప్రయాణికులకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. డ్రైవర్ అప్రమత్తతతో బస్సును కాలువలో నిలపటంతో ఎలాంటి ప్రమాదం జరగలేదని ప్రయాణికులు పేర్కొన్నారు. కాగా బస్సు నడుపుతున్న డ్రైవర్కు స్వల్పంగా చేతికి గాయమైనట్టు తెలుస్తోంది. కావున సంబంధిత అధికారులు స్పందించి కొత్త రోడ్లు వేయాలని ప్రభుత్వాన్ని ఎంఆర్పీఎస్ మండల కన్వీనర్ జంగం విజయప్రసాద్ మాదిగ బుధవారం డిమాండ్ చేశారు.
మహిమగల మహిమాన్వితురాలైన శ్రీ సత్యమ్మ తల్లి ఆలయ మహారాజ గోపురానికి బుధవారం ఉదయం వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య నవగ్రహ పూజ, గణపతి పూజ, పుణ్యాహవచనం, కలశ పూజ, మత్స్యయంత్ర స్థాపన, శాంతి హోమం నిర్వహించి మంత్రోచ్చరణలతో శంకుస్థాపన, భూమి పూజ కార్యక్రమం ఆలయ కమిటీ అధ్యక్షులు పులి సత్యనారాయణ రెడ్డి, కార్యదర్శి చక్రపాణి, కోశాధికారి ప్రభాకర్ రెడ్డి, గుర్రప్ప రమేష్, ఓబుల్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, ప్రాకృతిక వ్యవసాయ రైతు రాజశేఖర్ రెడ్డి అధిక సంఖ్యలో గ్రామ మహిళా భక్తులు పాల్గొనగా భూమి పూజ కార్యక్రమం శ్రీనివాసులు స్వామి, సుందరస్వామి, ఉత్తన్న స్వామి నిర్వహించారు. ఈ సందర్భంగా పులి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు కలగకుండా ఆలయ మహారాజ గోపుర నిర్మాణం పూర్తి కావాలని గ్రామ ప్రజలు, కమిటీ సభ్యులు మంచి మనసుతో అమ్మవారిని ప్రార్థించాలని అన్నారు.
రాజద్వార గోపురమును యథావిధిగా సద్వినియోగం పరిచే విధముగా చేసే బుద్ధిని కలిగించమని ప్రార్థన చేసుకోండి.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరిన పది మంది ఎమ్మెల్యేలకు కౌంట్డౌన్ ప్రారంభమైంది. అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ దాఖలు చేసిన రెండు పిటిషన్లపై గురువారం సుప్రీంకోర్టు తీర్పు చెప్పనుంది. ముగ్గురు ఎమ్మెల్యేలపై స్పెషల్ లీవ్ పిటిషన్, మరో ఏడుగురిపై రిట్ పిటిషన్ను బీఆర్ఎస్ దాఖలు చేసింది. అనర్హత వేటుపై నిర్ణయం అనర్హ వేటుపై నిర్ణయం స్పీకర్దేనని హైకోర్టు డివిజనల్ బెంచ్ తీర్పునిచ్చింది. అయితే స్పీకర్కు గడువు విధించాలని బీఆర్ఎస్ కోరుతోంది. అయితే గతంలో కొన్ని తీర్పుల్లో సుప్రీంకోర్టు గడువు విధించిందని బీఆర్ఎస్ వాదించింది. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేలు తాము పార్టీ మారలేదని వాదించారు. ఒక్క దానం నాగేందర్ మాత్రం అలాంటి వాదన వినిపించలేకపోయారు. ఆయన కాంగ్రెస్ తరపున ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక మిగతా వారి విషయంలో సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుందో కానీ దానం విషయంలో మాత్రం సుప్రీంకోర్టు స్పందన అనూహ్యంగా ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం అనర్హత వేటు అధికారం పూర్తిగా స్పీకర్దే. చట్టంలో గడువు కూడా నిర్దేశించలేదు. అందుకే సుప్రీంకోర్టు గతంలో పలానా తేదీలోపు నిర్ణయం తీసుకోవాలని సూచనలు జారీ చేసింది. కానీ ఆదేశాలు ఇవ్వలేదు. ఇక ఈ పిటిషన్లో ఎలాంటి తీర్పు వస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. సుప్రీంకోర్టు తీర్పు స్పీకర్దే తుది నిర్ణయం అని వస్తే కాంగ్రెస్లోకి మరిన్ని వలసలుంటాయి. అనర్హత వేటుపై నిర్ణయం తీసుకోవాలని తీర్పు వస్తే ఉప ఎన్నికలు వస్తాయి. ఇక తెలంగాణ రాజకీయాల్లో ఈ తీర్పు కీలకమయ్యే అవకాశం ఉంది. గోవా నుంచి అక్రమంగా రవాణా చేస్తున్న మద్యాన్ని జహీరాబాద్ పోలీసులు పట్టుకున్నారు. పక్కా సమాచారంతో జహీరాబాద్ డీటీఎఫ్ ఎస్ఐ హనుమంత్ తన సిబ్బందితో కలిసి చిరాగ్పల్లి దగ్గర వాహనాలను తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఓ కారులో గుర్తించిన పోలీసులు నూట అరవై రెండు మద్యం సీసాలను స్వాధీనం చేసుకుని కారును సీజ్ చేశారు. ఇక నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గద్వాల మండలం పూడూరు గ్రామ పంచాయతీ శివారు వీరాపురం గ్రామ సమీపంలో ఉన్న ప్రభుత్వం యొక్క గౌటాన్ బంజర్ భూముల నుండి గ్రానైట్, గ్రావెల్ ఈ రెండు ఖనిజ సంపద ఆక్రమణకు గురికావటం జరుగుతుంది. ఇట్టి ఖనిజ సంపద అయిన గ్రావెల్, గ్రానైట్ కొంతమంది వడ్డెర అంటే నిర్మాణంకు వాడబడే బండరాళ్లు కొట్టబడే వ్యక్తులు పగటి వేళలో గ్రానైట్ను ఇతర ప్రాంతాలకు గృహ నిర్మాణం కోసం తరలించడం జరుగుతుంది. అలాగే మట్టి మాఫియా అయిన వ్యక్తులు చూపునకు మాత్రమే గ్రానైట్ రాళ్లను తరలించడం కోసం తమ వాహనాలను వాడబడుతూ తిరిగి రాత్రి సమయంలో అదే నూతన గృహ నిర్మాణ బేస్మెంట్లకు అక్రమంగా మట్టిని తరలించడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ అనుమతులు లేకుండా ప్రమాదకరమైన పేలుడు పదార్థాలు పెట్టి బండరాలను పేల్చడం జరుగుతుంది. కానీ ఈ వ్యవహారంపై సంబంధిత అధికారులు దృష్టి పెట్టకపోవడం ఆశ్చర్యానికి గురవుతుందని గుసగుసలు వినబడుతున్నాయి. అంత మాత్రమే కాదు, రెవెన్యూ, మైనింగ్, పోలీసు అధికారులకు ప్రతి నెల కమిషన్ ఇచ్చి ఈ ఖనిజ సంపద తరలించడం జరుగుతుందని ఆరోపణలుస్తున్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్, జిల్లా పోలీసు అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకొని ఈ ఖనిజ సంపదను ఆక్రమణకు గురి కాకుండా కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
శ్రీరంగాపురం రంగసముద్రం జలాశయాన్ని పరిశీలించిన మంత్రి జూపల్లి. సంగారెడ్డి ఎస్పీ కార్యాలయాన్ని తనిఖీ చేసిన ఐజీ. పీవీఆర్ డెవలపర్స్ యాజమాన్యంపై కార్మిక శాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలి. భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యమ్మ తల్లి మహారాజ గోపుర నిర్మాణానికి శంకుస్థాపన. జహీరాబాద్లో గోవా మద్యం పట్టివేత. కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలకు కౌంట్ డౌన్.